ప్రజలకు ఇస్తున్నటువంటి సౌకర్యాలు, సదుపాయాలు చక్కగా అందాలనేటటువంటి ఆశయంతో జ్యోతి ప్రజ్వలన ప్రారంభిస్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో వినూతనమైనటువంటి కార్యక్రమాల్ని ప్రజల సంక్షేమం కొరకు, ప్రజల సౌకర్యం కొరకు ఎన్నో వినూతనమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమము ఈ యొక్క ప్రకాశం జిల్లాలో స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా, ఈ యొక్క ప్రారంభోత్సవంలో భాగంగా ఇప్పుడు మన జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని చేస్తున్నారు. మన మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్యే గారు, అలాగే గంగాడ సుజాత మేడం గారు, అలాగే జిల్లా జనసేన, అలాగే అధ్యక్షులు, జిల్లా బీజేపీ అధ్యక్షులు.
ఈ రకంగా వారు ఎన్నో విషయాలలో ముందంజలో ఉంటూ రాష్ట్రాన్ని
ఇప్పుడు డిఎస్ఓ మేడం గారు ఈ యొక్క కార్యక్రమం యొక్క వివరాలు మనకు అందజేస్తారు.
వేదికను అలంకరించిన గౌరవనీయులు సాంఘిక విక్రమార్చులు గారికి.
రెండు పేర్లు చెప్పాడు.
వెనక్కి జరుగు తల్లి.
బాలేడు సార్ తీసుకో. మట్టిపల్లి త్రివేణి తీసుకెళ్ళాం.
Sir, sir.
Next తర్వాత గండూరి సుశీల, గండూరి సుశీల. నెక్స్ట్ తర్వాత గండూరి సుశీల, అలాగే పసుపులేటి దేవిక, పసుపులేటి గండూరి సుశీల, పసుపులేటి దేవిక. వాటిని మన ముందు ఆవిష్కరిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టేసేసేద్దాం. ముఖ్యమంత్రి వర్యులకి జై చెప్పండి. ముఖ్యమంత్రి వర్యులకి, నారా చంద్రబాబు నాయుడు గారికి. దేవరకొండ పద్మ.
Sir, sir.
ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు జిల్లా బీజేపీ అధ్యక్షులు పెద్దలు కార్డుని సృష్టించి మనకు అందజేసినటువంటి ముఖ్యమంత్రి వర్యులకు ధన్యవాదాలు తెలియజేస్తూ
మరి ప్రభుత్వం ఈ తీసుకున్న నిర్ణయానికి
కోరుతున్నాం.
వేదికను అలంకరించిన
మనకి ప్రభుత్వం కొత్తగా క్యూఆర్ కోడ్ తో ఏటీఎం సైజ్ మాదిరిగా ఉన్నటువంటి కార్డుల్ని
ఈ కార్డు పాలపర్తి నాగేంద్రం గారు, వాళ్ళది దారావారితోట, షాప్ నంబర్ 32. ఆ కార్డు స్కాన్ చేస్తే వాళ్ళ డేటాలో చూసుకుంటే ఆవిడ ఈ నెలలో 5వ తేదీ అక్టోబర్ 5వ తేదీన బయోమెట్రిక్ ఏలు ముద్రేసి తీసుకున్నారు. 15 కేజీల రైసు, 1 కేజీ చక్కెర తీసుకున్నారు. అదేవిధంగా పోయిన నెల కూడా తీసుకున్నారు. అది మొత్తం కూడా స్కాన్ చేస్తే మీరు తీసుకున్నది లేదు, ఏ షాపులో తీసుకున్న వివరాలు ఇందులో వస్తాయి. ఈ కార్డు మీకు అనుమానాలు వస్తాయి. ఇంట్లో పెళ్ళైనా కొత్త వాళ్ళు చేర్చుకోవాలన్నా, ఏదైనా వాళ్ళని కారణాల మీద తొలగించాలనుకున్నా వాళ్ళు ఎలా చేయాలంటే ఈ కార్డు తీసుకొని మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయంకి వెళ్ళి ఆ సచివాలయంలో మీ మార్పులు అంటే దానికి సంబంధిత అధికార సంతకాలు పెట్టి పెళ్ళైనా కానీ తొలగింపులు కానీ సంతకాలు పెట్టిస్తే అప్డేట్ చేసిన తర్వాత మీరు అక్కడే కార్డు ప్రింట్ తీసుకోవచ్చు. లేదు బయట ఎక్కడైనా కానీ మీరు కార్డు ప్రింట్ తీసుకోవచ్చు. అధికారులతో సంతకం పెట్టినటువంటి కాపు మళ్ళా ఇంకొక ఆఫీసు చుట్టూ తిరగకుండా కూడా చేసుకునేది. ఇందులో మీ పేర్లు పొరపాటు ఎక్కడ తప్పులు పడినా అవన్నీ కూడా సరిదిద్దుకోవచ్చు అనేటువంటి అవకాశం ఉంది. ఈ కార్డులో గొప్ప విశేషం ఏంటంటే కార్డులన్నీ కూడా ఆడపడుచుల పేరు మీద, మహిళల పేరు మీద, కుటుంబ యజమాని పేరు మీదనే, ఆ మహిళల మీదనే ఈ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి. ఒకసారి చరిత్రలు తీసుకుంటే అన్న ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళకు ఆస్తి హక్కు ఇవ్వడం దగ్గర నుంచి, అదే విధంగా ఇంటి పట్టాలు, ఇల్లు విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళ పేరు మీదనే ఇల్లు ఇవ్వటం, ఈ రోజు ఈ కార్డులు కూడా మహిళల పేరు మీదనే ఇవ్వటం అనేది కూడా మా ప్రభుత్వం ఆడబిడ్డల మీద ఉన్నటువంటి ఆ ఒక ప్రాధాన్యత, గౌరవానికి నిదర్శనం తెలియజేసుకుంటూ, ఇందులో ఈరోజు మనం తీసుకుంటే 20,382 కొత్త రేషన్ కార్డులు ఇచ్చాం మన జిల్లాలో. రాష్ట్రంలో అయితే అవి దాదాపుగా 3,82,363 కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన 16 నెలల్లో ఇంత పెద్ద మొత్తంలోనే కొత్త కార్డులు ఇవ్వడం జరిగింది. కొత్త కార్డులు అనేది ఇంతటితో ఆగల. మీకు ఎప్పుడు కావాలన్నా కొత్త కార్డులు అప్లై చేసుకుంటే సచివాలయాల ద్వారా వాటిని పరిశీలన చేసి కొత్త కార్డులు మంజూరు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అంతేగాని ఇది నిలిపేయలేదు, ఇది కంటిన్యూషన్ ప్రాసెస్. ఈ విధంగా స్మార్ట్ కార్డ్ డిజైన్ లో కృషి చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పౌర సరఫరా శాఖ మంత్రి మనోహర్ గారు, ఈ IT సాంకేతిక ద్వారా ఇచ్చినటువంటి లోకేష్ గారు కూడా మరి చిత్తశుద్ధిని మనం గమనించుకోవాలి. ప్రభుత్వ ప్రోత్సాహాలు ఎక్కడా కూడా అది దుర్వినియోగం కావకూడదు. వీటన్నిటి విషయాల్లో పూర్తి సహాయ సహకారాలకి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎన్డీఏ భాగస్వాములు అందరం కలిసి తీసుకురావడం జరిగింది. ఒక విషయం చేయాలంటే ఈ ప్రతి ఒక్కరికి ఆహార భద్రత విషయంలో కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇచ్చినటువంటి వారి యొక్క సహాయ సహకారాలు కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కార్డు విషయంలో మనం ఒకసారి తీసుకుంటే ఇంతకు ముందు వెహికల్ ఒక ఆటోలో వచ్చేవాళ్ళు. ఆటో కోసం మేము కూడా చూసాం. ఆ ఆటో వచ్చేంత వరకు రాత్రి పూట పనులన్నీ నీళ్లు పట్టుకునే వాళ్ళు, నీళ్లు కావచ్చు, వంట నిలబడేవాళ్ళు రోడ్డు మీద. ఇలాంటి పరిస్థితి కాకుండా నెల మొత్తం మొదట్లో 15 రోజులు, ఇప్పుడు నెలలో ఎప్పుడైనా రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి రేషన్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఒంటరిగా ఉన్నటువంటి వాళ్ళు, బాగా వయోవృద్ధులు, అదేవిధంగా దివ్యాంగులు వాళ్ళందరికీ మాత్రం నేరుగా ఇంటి దగ్గరికే షాపు ద్వారా వెళ్ళే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. కొన్ని ఈ పల్లెటూరులో అయితే పక్కన రెండో గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాలకి, చిన్న గ్రామాలకు కూడా రేషన్ షాప్ వాళ్ళు వెళ్లి సరుకు అక్కడే దించి ఇచ్చిరమ్మనేది కూడా ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. వీటన్నిటి లక్ష్యం ఒకటే, అందరికీ అందుబాటులో సౌకర్యాలు ఇవ్వాలనేది ముఖ్యమంత్రి గారి ఆలోచన.